రాష్ట్రంలోనే కాక నియోజకవర్గ అభివృద్ధికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని, ప్రస్తుత ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి బూటకపు మాటలు ప్రజలెవరూ నమ్మరు అని అంటున్న మదనపల్లి నియోజకవర్గ ycp అభ్యర్థి నిస్సార్ అహ్మద్తో మా ప్రతినిధి సామ్ ఫేస్ టు ఫేస్.
చూస్తున్న వేళ రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లోని అభ్యర్థులు తమదైన శైలిలో ప్రజల్లోకి ముందుకెళ్తున్నారు. ముఖ్యంగా ఈరోజు చూస్తే అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నిసార్ అహ్మద్ కూడా తమదైన శైలితో ప్రజల్లోకి ముందుకు వెళ్తున్నారు. అదేవిధంగా ప్రజలు సైతం కూడా బ్రహ్మరథం పట్టేటువంటి పరిస్థితి కూడా మనం మదనపల్లిలో చూడొచ్చు. మరింత సమాచారం, అసలు ఎన్నికల్లో ప్రజల స్పందన ఏ విధంగా ఉంది, అలాగే నియోజకవర్గ అభివృద్ధికి కావచ్చు, అది ఎటువంటి ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారు అనే దాని మీద మనతో పాటు నిసార్ అహ్మద్ ఉన్నారు. మరి ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఇప్పుడే గతంలో 5 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండింది, నవరత్న పథకాలు కూడా అమలు చేసామంటూ కూడా ముందుకెళ్తున్నారు. ఇప్పుడు రానున్న రోజుల్లో ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల్లో కూడా రాష్ట్ర అభివృద్ధికి కావచ్చు, అలాగే నియోజకవర్గ అభివృద్ధికి కావచ్చు, ఎలాంటి ప్రణాళిక ఉంది మీ దగ్గర?
ఇప్పుడు మదనపల్లి నియోజకవర్గంలో ఈరోజు మేమంతా పర్యటిస్తున్నాము. ప్రచారంలో భాగంగా ఈరోజు 2వ వార్డు 3వ వార్డులో మేము వచ్చాము, 1, 2 వచ్చాము. ఇక్కడ ప్రజలు వచ్చి బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. చాలా వరకు ఈ అనపగుట్ట కదా, అనపగుట్ట ఈ ఏరియా అంతా మేము తిరిగినాము, అమ్మ చెరువు మిట్ట అంతా తిరిగాము. చాలా వరకు ఇక్కడ కొన్ని రోడ్స్ హిల్లీ ఏరియా ఉండడము, స్లోప్గా ఉండిన దానివల్ల మన సర్పంచ్ గారు కానీ మన కౌన్సిలర్ గారు వీళ్ళందరూ బాగా డెవలప్ చేశారు. ఇంకా చాలా వరకు దానికి సిమెంట్ రోడ్లు, ఇంకా కొన్ని కాలువలు, దాని కరెంట్ సప్లై ఇవన్నీ చేసేది ఉంది. అదే మాతో పాటు వేరే వాళ్ళు కూడా మాతో పాటు ఇంజనీర్స్ మేము తీసుకొని వచ్చినాము. వాళ్ళు కూడా అవన్నీ నోట్ చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళకందరికీ ఇదే హామీ ఇచ్చాము, మేమంతా దేవుని దయ మీ సహకారం ఉంటే ఖచ్చితంగా గెలుస్తాము. గెలిచిన తర్వాత మీ సచివాలయానికి వస్తాము. సచివాలయానికి వచ్చిన తర్వాత మీ అర్జీలు కూడా స్వీకరించి ఆఫీసర్లు కూడా అక్కడే ఉంటారు. వాళ్ళ సమక్షంలో మీ అన్ని సమస్యలు ఏదైనా ఉంటే ఖచ్చితంగా పరిష్కరిస్తాము. చాలా వరకు ఇక్కడ వాటర్ ప్రాబ్లం కూడా, వాటర్ కూడా నీటి మట్టం తగ్గిన దానివల్ల కొన్ని చోట్ల ప్రాబ్లం ఉంది. అది కూడా మన కౌన్సిలర్ గారు అంతా రెక్టిఫై చేసినారు. ఇప్పుడు ప్రజలేమో హ్యాపీగా ఉన్నారు. దానికి ఇంకా చేసేది చాలా ఉంది ఇది, ఎందుకంటే ఇది టోటల్ హిల్లీ ఏరియాలో ఉండిన దానివల్ల రోడ్స్ గీడ్స్ అంతా ఇంకా చేసేది ఉంది. అవి ఎంత చేస్తామని చెప్పి హామీ ఇచ్చాము. ఇంకా నవరత్నాలని మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా manifesto ఇచ్చినారంటే ఖచ్చితంగా అమలు చేస్తారనేది పబ్లిక్లోనే తెలుసు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తెలుగుదేశం వేరే వాళ్ళు 2024లో ఇప్పుడు ఒక manifesto ఇచ్చారు. manifesto వస్తే తెలుగుదేశము జనసేన దానికి మద్దతు పలికింది, కానీ ఇంతవరకు బీజేపీ మద్దతు పలకల. అంటే కూటమిలోనే వాళ్ళకు డిస్ప్యూట్ ఉంది, కూటమిలోనే వాళ్ళకు ఇది మేము చేస్తాము, వాళ్ళు మౌనం పాటిస్తుంటారు, వాళ్ళు ఏం ఒప్పుకోవడం లేదు. వాళ్ళలో వాళ్ళకే లేదు, వాళ్ళు పోయి ప్రజలకు ఏం చేస్తారో ఏమీ చేసేది ఉండదు. ప్రజలకు కూడా వాళ్ళకి నమ్మకం లేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఒక మాట చెప్తే ఎవరిని అడిగే ప్రసక్తే లేదు. ఆయన ఏ కూటమితో అడిగి చేసే పని కూడా లేదు. ఆయన చెప్పినాడంటే అది రాయి మీద ఇది రాసినట్టే, రాయి మీద గీత ఇది రాసినట్టే పక్కాగా అది అమలు చేస్తాడు. దాన్నే దీన్నే మేనిఫెస్టోనే భగవద్గీత, ఖురాన్, బైబిల్గా అది మనసులో భావించి ప్రమాణ స్వీకారం చేసిన వెంట నుండి దానికి అమలు చేస్తారు. ప్రజలు కూడా దానికి మంచి నమ్మకం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టోలో ప్రజలు ఎవరు నమ్మే స్టేజ్లో లేదు. 2014 కూడా ఆయన చెప్పినారు కానీ ఒకటి కూడా అమలు చేయలేదు. కాబట్టి చేసేది జగన్మోహన్ రెడ్డి గారు అనేది అందరికీ నమ్మకం ఉంది. ఖచ్చితంగా ప్రజల మద్దతు ఆయనకే ఉంటుంది. ఆయన పార్టీని ఆయన ఖచ్చితంగా రూలింగ్లో వస్తాడు. అదేవిధంగా ఎంపీగా మిథున్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నేను కూడా ఖచ్చితంగా గెలుస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పుకుంటున్నాను.
మదనపల్లి నియోజకవర్గం పూర్తి గ్రామీణ వాతావరణం కలిగినటువంటి కాన్స్టిట్యున్సీ. ముఖ్యంగా చూస్తే గ్రామంలో ఉన్నటువంటి రైతులు కావచ్చు, కూలీలు కావచ్చు, అలాగే చదువుకున్నటువంటి విద్యార్థులు కావచ్చు, అన్ఎంప్లాయ్మెంట్ కూడా ఎక్కువగా ఉంది మదనపల్లి నియోజకవర్గంలో. ఎక్కువ ఫోకస్ గ్రామీణ ప్రాంతం మీద ఏ విధంగా పెడుతున్నారు?
మదనపల్లి సరౌండింగ్లో గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ టమాటా సాగు ఎక్కువ చేస్తారు రైతులు. ఆ రైతులకు కావాలంటే ఒకసారి ఏమంటుందంటే రేట్లు బాగుంటాయి, అప్పుడు వాళ్ళకి మంచి ఇది ఉంటుంది. లేనప్పుడు చాలా ఇబ్బందులు పడతారు. దానికోసం వీళ్ళకు వచ్చి ఏదైనా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ చేయాలని, దాని తర్వాత చుట్టుపక్కల ఉండే గ్రామాల్లో కూడా మంచి లోన్స్ అవన్నీ లోకల్ బ్యాంక్స్తో మాట్లాడి చేయించాలా. నిరుద్యోగ సమస్య కూడా ఉంది, బెంగళూరు దగ్గర ఉంది. ఇక్కడ ఉండే వాళ్ళందరూ బెంగళూరు పోయి ఆల్మోస్ట్ ఉద్యోగాలు చేస్తున్నారు. కాబట్టి మనకు మిథున్ రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని వీరి సహకారం తీసుకొని ఏదైనా ఇండస్ట్రీ, ఏదైనా సాఫ్ట్వేర్ కంపెనీస్ ఏమైనా ఇక్కడ వస్తాయా అనే ఆ కోణంలో కూడా ఆలోచించే అవసరం ఉంది. అట్లా ఏదైనా అది నేషనల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా మనకు దగ్గరగా ఉండింది, దానివల్ల ఆ ఆప్షన్ కూడా మనకు ఉంది. దాన్ని కూడా మనం కన్సిడర్ చేయొచ్చు. ఖచ్చితంగా ఈసారి వచ్చినారంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలా ఈ నిరుద్యోగ సమస్యను నిర్మూలించేదానికి, మళ్ళీ మౌలిక సదుపాయాలు కల్పించేదానికి అన్ని రకాలుగా ఆయన ఈసారి ఈ టర్మ్ వచ్చినాయంటే దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తారు.